హాయ్ అండి, welcome back to Maharvee vlogs. ఈరోజు అయితే నేను క్యాబేజీ పచ్చడి ఎలా చేశానో చూపెడుతున్నాను. ఫస్ట్ అయితే గ్రీన్ చిల్లీస్ పల్లీలు యాడ్ చేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాను. లాస్ట్లో అయితే నువ్వులు యాడ్ చేసుకున్నానండి. ఒక థర్టీ సెకండ్స్ ఉంచేసి, నువ్వులు వేసాక థర్టీ సెకండ్స్ వరకు ఉంచేసి తీసేయాలి వెంటనే, లేకుంటే అవన్నీ పైనకి చిల్లి బయట పడిపోతాయి. నెక్స్ట్ అయితే నేను కొత్తిమీర ఫస్టే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. అది కూడా వేసేసుకొని మొత్తం వాటర్ క్వాంటిటీ పోయేంతవరకు వేపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను తు ఫస్టే తురిమి పెట్టుకొని కడిగి మంచిగా క్లీన్ చేసుకున్న క్యాబేజీని అయితే దీంట్లో వేసుకున్నానండి. దాన్ని కూడా ఫ్రై చేస్తున్నాను. దాంట్లో వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది కదా, అది మొత్తం డ్రై అయిపోయి మనకి ఫ్రై లాగా అయ్యే అంతవరకు వేపుకోవాలి. చాలా బాగుంటుంది. మనము క్యాబేజీ వేసినప్పుడే కాసింత సాల్ట్, పసుపు వేసుకోవాలి. కొంచెం దాని పచ్చిదనం అనేది పోతుంది. ఏవి వేపుకున్నా సరే కొంచెం సాల్ట్ వేసుకుంటూ వేపితే వాటికి ముక్కలకు పడుతుంది. వేటికైనా మిరపకాయలు వేసినా, ఇవి మనము ఏ పచ్చడి వేస్తున్నామో అవి వేసినా కూడా, టమాటాలు వేసేటప్పుడైనా ఏది వేసినా కూడా మనం సాల్ట్ పసుపు యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ భలే ఉంటుందండి. నెక్స్ట్ అయితే టమాటాలు అయితే కట్ చేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై అయ్యే అంతవరకు వేపుకోవాలి. ఇక్కడ మా బుడ్డోడు చూడండి, అస్సలు వంట చేయనివ్వట్లేదు, బాగా ఏడుస్తున్నాడు. ఆ టమాటాలు మక్కే అంత గ్యాప్లో మా బుడ్డోనికి అయితే స్నానం చేయించి తీసుకొచ్చాను.
హాయ్ చెప్పు కన్నయ్య, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఎలా చూస్తున్నాడు అమాయకంగా, కానీ చేసే పనులు అయితే చాలా వాయిలెన్స్గా చేస్తాడండి. ఎప్పుడు నా చుట్టే తిరుక్కుంటూ అసలు ఏం పని చేయనివ్వట్లేదు, అలా చేస్తున్నాడు, అసలు ఆడుకోవట్నే లేదు. ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను వేపి పెట్టుకున్న పల్లీలు, గ్రీన్ చిల్లీ, నువ్వులు అవన్నీ వేసేసుకొని కొంచెం జీలకర్ర, వెల్లుల్లి వేసేసుకొని సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఫస్టే వేసుకున్నా కాబట్టి కొంచెం రుచికి సరిపడా వేసుకున్నాను. ఒక రెండు మూడు గ్రైండర్లు తిప్పిన తర్వాత మళ్ళీ క్యాబేజీ అయితే వేసేసుకున్నాను. అది ఒక రౌండ్ తిప్పిన తర్వాత లాస్ట్లో టమాటా యాడ్ చేసుకున్నానండి. మొత్తం పే ఫైన్ పేస్ట్గా కాకుండా ఇలా కచ్చపచ్చగా వేసుకుంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా మనం ఈ పచ్చళ్ళు ఏవైనా కూడా రోటిలో దంచుకుంటే చాలా బాగుంటుంది, ఆ టేస్టే వేరే లెవెల్ ఉంటుంది. బట్ ఈ పిల్లల వల్ల అస్సలు టైమే ఉండట్లేదు, అందుకే మిక్సీ పట్టుకున్నాను. నాకు టైం ఉంటే మాత్రం నేను రోటి పచ్చడికే ప్రిఫర్ చేస్తాను. సో మీకైతే ఈ పచ్చడి నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.